P M C ప్రేక్షకులకు నమస్కారం. ధ్యాన ప్రపంచం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు డల్లాస్ సిటీలో, టెక్సాస్ స్టేట్లో, యుఎస్లో మనం ఉన్నాం. మనతో శ్రీనివాస్ బొమ్మినేని, మన మాస్టర్, ఎంత అద్భుతమైనటువంటి సేవలు అందిస్తున్నారో ఒమేగా పిరమిడ్ సంబంధించి మాటల్లో చెప్పలేం. వెరీ ఫోకస్డ్, వెరీ ప్యాషనేటెడ్, ఆ కమిట్మెంట్ అలాంటిది. ఈ మాస్టర్ యొక్క అనుభవాలు ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. నమస్తే సార్.
నమస్కారం అండి అందరికీ. చాలా thanks ఈ ఛాన్స్ ఇచ్చినందుకు, చాలా ఈ అందరితోని పంచుకునేందుకు ఛాన్స్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి.
శ్రీనివాస్ సార్ని అందరూ శ్రీని శ్రీని అని ముద్దుగా పిలుచుకుంటారు. సార్ ఇక్కడ ఒమేగా పిరమిడ్కి ఆయన సెక్రటరీగా తన బాధ్యతలను నిర్వహిస్తున్నారు. ఎంత పెద్ద బాధ్యత తీసుకుంటే అంత పెద్ద బహుమతులు మన జీవితంలోకి వస్తుంటాయి. పత్రి సార్ ఎప్పుడు చెప్తుంటారు ఈ విషయాన్ని. సో ఈరోజు సార్ తీసుకున్నటువంటి బాధ్యత అమెరికాలో one eighty into one eighty పిరమిడ్ని నిర్మించేటువంటి ఈ యొక్క బృహత్తర లోక కళ్యాణ కార్యక్రమంలో కీ పోస్ట్ ఏంటంటే సెక్రటరీ. ఎందుకంటే అందరినీ సమన్వయపరచుకుంటూ అన్ని వర్క్స్లో యాక్టివ్గా ఉండేటువంటి పర్సన్. అటువంటి బాధ్యతలను తను నిర్వహిస్తూ చాలా అత్యద్భుతమైనటువంటి సేవలు అందిస్తున్నారు. నిన్ననే ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఆ ఎజెండాతో తర్వాత పాయింట్ టు పాయింట్ ఆయన నెరేట్ చేసి ఎవ్రీథింగ్ అన్నీ పంపించినవి చూస్తే ఓ my God, పర్ఫెక్ట్గా ఆ పోస్ట్కి ఆయన అంత అద్భుతంగా సెట్ అయిపోయారు ఆయన. సో ఆయన జర్నీని మనం తెలుసుకోబోతున్నాం ఈరోజు. సార్, ముందుగా మీ గురించి, మీ పేరెంట్స్, మీ యొక్క బ్యాక్గ్రౌండ్, నేటివ్ ప్లేస్, ఎప్పుడు యుఎస్కి వచ్చారు అండ్ మీ ఫ్యామిలీ గురించి మీ మాటల్లో.
Thank you sir. Sir sir పరిచయం చేసినట్టు నా పేరు శ్రీనివాస్ శ్రీనివాస్ బొమ్మినేని. మాది వరంగల్ జిల్లా అండి. నేను చిన్నప్పటి నుంచి శ్రీ సరస్వతి శిశు మందిర్ అక్కడ చదువుకోవడము, యోగా చేయడం అంతా చేశాను. తర్వాత తర్వా కాలేజ్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడికి నైంటీ సెవెన్లో యూఎస్కి వచ్చాను నేను, అమెరికాకి వచ్చాను. నైంటీ సెవెన్లో అమెరికాకి వచ్చి తర్వాత టూ థౌజండ్లో మా పెళ్ళయిందనమాట. సో తర్వాత నేను చాలా ప్రయత్నాలు చేసిన తర్వాత అంటే నేను ఆర్ట్ ఆఫ్ లివింగ్ నేర్చుకున్నాను. ఒక nine eight years seven eight years art of living చేశానమాట. సుదర్శన్ క్రియ ఎవ్రీడే ఇంట్లో చేసుకునేవాడిని. మళ్ళీ వీకెండ్స్ సుదర్శన్ క్రియ, లాంగ్ క్రియ చేసేవాడిని. అక్కడే సహజ సమాధి మన meditation కోర్స్ కూడా నేర్చుకున్నాను. కానీ meditation ఎప్పుడు కుదరకపోయేది నాకు అప్పుడు అప్పుడు అక్కడ అక్కడ ఎప్పుడు కుదరలేదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మేము ట్వంటీ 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 సిక్స్టీన్లో మేము డాలస్కి మూవ్ అయినాం అనమాట, షికాగో నుంచి. అప్పుడు అప్పటికి నేను సుదర్శన్ క్రియ ఆపేసాను ఇంకా. తర్వాత మా వైఫ్ సుష్మా ఇప్పుడు PSSM ఒక ఫ్రీ meditation ట్రైనింగ్ is ఇస్తున్నానంటే వెళ్ళమని చెప్పాను. Because ఎప్పుడు ఎప్పుడు అంటుండేది అనమాట, మనం లాంగ్ క్రియ అన్ని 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 మానేసినాం కదా, సో మళ్ళీ స్టార్ట్ చేద్దాం అంటుంటే ఒకసారి meditation కోర్స్ ఇట్లా ఫ్రీగా ఇస్తున్నానంటే వెళ్ళమని చెప్పాను. తర్వాత తనకి బాగా నచ్చేసింది ఇది. ఇంకా she was like totally into it. మన PSSM meditation అంటే ఆ సింప్లిసిటీ, అంటే ఈ దేవుడు అదంతా లేకుండా కొంచెం చెప్పడం బాగా నచ్చేసింది తనకి. నేను కొంచెం స్లోగా వచ్చాను. తర్వాత ట్వంటీ నైన్టీన్లో పత్రి పత్రి సార్ ఇక్కడికి వచ్చినప్పుడు కలిశారనమాట. మనం ప్లేనోలో ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేశారు. దివ్య మేడం, మా వైఫ్ సుష్మా వీళ్ళందరూ కలిసి ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేశారు. అప్పుడు వెళ్ళి సార్ని వెళ్ళి కలిశాను నేను. కానీ సార్కి అంటే నన్ను చూసినప్పుడు నాకు తెలుసు, సార్కి తెలుసు నేను meditation చేయట్లేదని. అంటే నాకు నాతో అనలేదు, కానీ సార్కి తెలుసు అనమాట, ఈయన ఎందుకు వచ్చారు ఇక్కడికి అన్నట్టు ఒక ప్రశ్నగా చూశారు నన్ను.
ఓకే.
చూసినప్పుడు అంటే నేను ఏదో వాళ్ళకి పరిచయం చేసుకున్నాను. తర్వాత మళ్ళీ నా నా పని నేను చూసుకున్నాను. ఇంకా ట్వంటీ ట్వంటీలో కోవిడ్ స్టార్ట్ అయినప్పుడు అప్పుడు మళ్ళీ ఒక వన్ వీక్ లాంగ్ ఇట్లా ఫ్రీ ట్రైనింగ్ ఇస్తుంటే అప్పుడు మళ్ళీ జాయిన్ కమ్మంది మా వైఫ్ సుష్మా. అప్పుడు జాయిన్ అయ్యాను అనమాట. తర్వాత ఇక స్టార్ట్ చేసి ఇంకా డైలీ అసలు ఆ కోవిడ్ టైంలో అయితే అసలు meditation చేయకుండా ఏ రోజు ఆపలేదు. ఇంకా తర్వాత కూడా నేను ఎంబీఏ స్టార్ట్ చేయడము, తర్వాత ఆ ఎంబీఏలో కూడా ఈ ఈ ధ్యానం అంటే meditation చాలా హెల్ప్ చేసింది నాకు.
ఓ
ఎంబీఏ కూడా కంప్లీట్ చేశాను నేను. ఈ ఏజ్లో ఎంబీఏ అంటే చాలామంది కొంచెం అంటే భయం వేసింది నాకు ఫస్ట్, కానీ యా meditation చాలా హెల్ప్ అయింది యాక్చువల్గా. సో తర్వాత ఇప్పటికీ డైలీ చేస్తుంటాను నేను. మా పిల్లలు కూడా చేస్తుంటారు. ఇద్దరు పిల్లలు కూడా చేస్తుంటారు. అంటే డైలీ కాకపోయినా మామూలుగా మేము గుర్తు చేస్తుంటాం, వాళ్ళు చేస్తుంటారు మామూలుగా.
మీ పిల్లల పేర్లు?
సింధు, సుమేధ.
మీ పేరెంట్స్ పేరు?
మా పేరెంట్స్ సంజీవ్ రెడ్డి గారు, మాది వరంగల్ జిల్లా అండి. మా అమ్మ పేరు సూర్యమ్మ, సూర్యమ్మ గారు. మా పేరెంట్స్ ఇద్దరు పల్లెటూళ్ళలో వ్యవసాయం చేస్తుండేవాళ్ళు. ఇప్పుడు కూడా చేస్తుంటారు నాన్న. ఇంకా అంటే ఆపేయమని చెప్తున్నాం కానీ ఆయన ఆపడానికి వాళ్ళకి ఇక ఇప్పటికీ చేస్తుంటారు.
ఇప్పటికీ ఓ
ఆయన చేతనంతే చేస్తుంటారు. ఇంకా ఇక మేము ఆపేస్తే అంటే ఆపేయమన్నా కూడా ఆయనకి ఇష్టం ఉండదు.
ఓకే
ఆయనకి ఇక అదే ఒక ధ్యానం అనమాట. పొద్దున్న లేస్తే ఇక వ్యవసాయం పని అదొకటి. సో మా మా ఇన్లాస్ వరంగల్ జిల్లా, మా బ్రదర్ కూడా వరంగల్లో ఉంటాడు, హనుమకొండలో ఉంటాడు.
వా
సో వాడు అంటే he works for state government.
Okay.
మా పిల్లలు మీరు అడిగినట్టు మా పిల్లలు సింధు, సుమేధ ఇద్దరు చేస్తుంటారు. ఇద్దరు కాలేజీలో ఉన్నారు, ఇద్దరు కాలేజీలో ఉన్నారు, ఇద్దరు meditation చేస్తుంటారు కూడా. వాళ్ళు కూడా వాలంటీర్ చేస్తుంటారు. They also youth ప్రోగ్రామ్స్లో వాలంటీర్ చేస్తున్నారు పిఎస్ఎస్ఎంకి.
మీకు meditation చేస్తుంటారు కదా, మీ meditation ఎక్స్పీరియన్సెస్ ఏదైనా కొన్ని?
నాకు meditation ఎక్స్పీరియన్స్ అంటే నాకు కొంచెం ఎక్స్పీరియన్సెస్ తక్కువనే సార్. కానీ నాకు ఎక్కువ అంటే ఈ నాకు I can feel the difference. అంటే ఇప్పుడు ఈ ప్రశాంతత, లైక్ మైండ్ డిస్టర్బెన్సెస్ అన్నీ I can feel before and after meditation every day. Or ఇప్పుడు నేను ఏదైనా ఒక రెండు రోజులు చేయలేదనుకోండి, నాకు meditation అంటే తెలిసిపోతుంది అనమాట, ఏదో సంథింగ్ is lacking అన్నట్టు తెలిసిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఈ రీసెంట్గా ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి కొంచెం లాంగ్ meditation చేస్తున్నాను. కొంచెము ఎక్స్పీరియన్సెస్ కూడా అంటే I can feel అంటే ఇప్పుడు ఈ అప్పుడప్పుడు అంటే అంటే ఈ ఒమేగా ప్రాజెక్ట్ తర్వాత కొంచెం బాగా ఇంటెంట్ meditation కూడా చేస్తున్నాను అనమాట. Sometimes I can feel that I'm in the land. అది అంటే నేను ఇంకెవరితో షేర్ చేసుకోలేదు కానీ ఇంతవరకు. So I can sometimes I feel that I'm in the land and ప్రశాంతంగా అక్కడ అంతా అందరూ ఒక కమ్యూనిటీ లాగా ఉండడము అదంతా కొంచెం I can feel it.
Great great. Omega పిరమిడ్కి secretary and madam మీకు అంటే మీకన్నా ఇంకా ఆవిడ చాలా అడ్వాన్స్డ్ మాస్టర్. మేడం గురించి, మీ పిల్లల గురించి మీ మాటల్లో.
మా wife Sushma, she runs Meditation Magic అని ఇక్కడ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ ఒకటి ఉందండి. అది P S S M associated non profit organization అనమాట. వాళ్ళ జాబ్ అంతా వాళ్ళంటే వాళ్ళు they they spreading the meditation. ఇక్కడ చాలామంది వందల మందికి ట్రైనింగ్ ఇచ్చారు ఇక్కడ డాలస్ ఏరియాలో.
హ్మ్, అలానే కార్పొరేట్ ఈవెంట్స్ కూడా ఆర్గనైజ్ చేశారు. అంటే ఇప్పుడు కంపెనీస్కి వెళ్ళి మైక్రోసాఫ్ట్ కానీ, క్యాపిటల్ వన్ కానీ, బ్యాంక్కి వెళ్ళి అంటే వాళ్ళ ఆఫీసెస్కి వెళ్ళి వాళ్ళకు meditation ట్రైనింగ్ ఇవ్వడం. అలానే ఇంకా వాళ్ళకొక every weekend they organize group meditation courses. So చాలా బాగా డెడికేటెడ్గా చేస్తారు. గ్రూప్ చాలా బాగుంది. అండ్ వాళ్ళ సోల్ ఏమైందంటే they wanted to spread the meditation. ఆ meditation మ్యాజిక్ గ్రూప్లో సారు ఇప్పుడు సిఆర్ సారు వాళ్ళు కూడా బాగా పరిచయం. ఒక పిరమిడ్ కట్టాలి అదంతా అంటుంటే కొంచెం ఇనీషియల్గా భయం వేసింది. అంటే మనం డాలస్లో పిరమిడ్ కట్టడం ఏంటి అంటే ఎలా కడతాం అన్నట్టు ఒక డౌట్ అదంతా ఉండేది.
అందులోనే ఇది యుఎస్ కంట్రీ.
యుఎస్ వెస్టర్న్ ఇంతవరకు లేదు. ఫస్ట్ క్వశ్చన్ అడగడం ఏంటంటే నేను సార్ని ఎక్కడైనా ఉందా outside of India western కంట్రీస్లో ఎక్కడైనా ఉందా పిరమిడ్ అడిగాను. అది ఆ క్వశ్చన్ కపుల్ ఆఫ్ టైమ్స్ అడిగాను నేను. ఎందుకంటే మనం అడుగుంటున్నాము ఇంతవరకు ఎప్పుడైనా కట్టినారు ఎవరన్నా, ఆ ఆ ధైర్యం ఎవరైనా చేసినారా లేదా అని. సో అది ఇంకా అది సో తర్వాత తర్వాత మెటీరియలైజ్ అయింది. మా అంటే సుష్మా అంటే ప్రోత్సాహంతో బాగా మెటీరియలైజ్ అయిపోయింది. ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ అంతా బాగా సక్సెస్ఫుల్గా అయింది. గ్రూప్ మంచి గ్రూప్ ఉంది. సో అంటే కమిటెడ్, ఫోకస్డ్, డెడికేటెడ్ గ్రూప్ ఉందన్నమాట. Every everybody wanted to get this done. అది అది ఇంపార్టెంట్ అండి.
ఒమేగా పిరమిడ్ కోర్ థాట్ నుంచి ఇప్పటి వరకు జరిగిన డెవలప్మెంట్స్ అన్నీ యాజ్ అ సెక్రటరీగా ఒమేగా పిరమిడ్కి మీ మాటల్లో.
Last year about one year more than one year back మనకు ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిందండి. అయితే ఇనీషియల్గా మనకు ఫిఫ్టీన్ ఎకర్సా ఎయిటీన్ ఎకర్సా అని అనుకుంటున్నాము. టెక్సస్లో ఇప్పుడు మనకు ten acres fifteen acres land separate కావాలంటే దొరకడం కష్టం. ఇక్కడ మనకు అంటే we have to go with a bigger group అనమాట. అది లక్కీగా మనకి ఇక్కడ ప్రవీణ్ వాళ్ళ అంటే గ్రూప్ తెలిసిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు they are looking for a bigger land.
Okay
వాళ్ళతోని టైఅప్ చేస్తే మాకు కొంచెం సక్సెస్ఫుల్గా ప్రాజెక్టు అంటే ల్యాండ్ క్లోజ్ అయిపోయింది అనమాట. ల్యాండ్ క్లోజింగ్ కూడా మన అంటే ఫండ్స్ అవన్నీ కావాలి కదా సార్ మనకి, దానికి కూడా మనకు ఒక యాభై మంది ఆల్ PSSM గ్రూప్ మెడిటేటర్స్ అందరు కలిసి ల్యాండ్ పూల్ చేశారనమాట. Everybody bought some land and contributed towards purchasing land for medi pyramid అనమాట, meditation center. So that is that really helped us. అంటే ఇనీషియల్గా మనకు ఫండ్స్ లేకుండా ల్యాండ్ ఎలా తీసుకుంటామనే ఒక డౌట్ ఉండింది. ఆ ఐడియా కూడా బాగుంది యాక్చువల్గా. సో అందరు కంట్రిబ్యూట్ చేశారు. ఇప్పటివరకు ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది సార్. ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది. తర్వాత కూడా కొంచెం ల్యాండ్ ట్రాన్స్ఫర్ అంతా చేసి ఆ మేజర్ బిగ్గర్ ల్యాండ్ నుంచి ట్రాన్స్ఫర్ చేసి తర్వాత మళ్ళీ నాన్ ప్రాఫిట్కి ట్రాన్స్ఫర్ చేయడం అదంతా అయిపోయింది అనమాట. ఇప్పుడు మనకు ఆర్కిటెక్ట్స్ అని పనిచేస్తున్నాం సార్. ఇప్పుడు సైట్ ప్లాన్ ఉంది కదా, సైట్ ప్లాన్ క్రియేట్ చేయడము మన పిరమిడ్ వ్యాలీలో పనిచేస్తున్న ఆర్కిటెక్ట్స్ అని మనం ఇక్కడ పనిచేస్తున్నాం అనమాట.
ఓకే.
వాళ్ళకంటే వాళ్ళకి ఆల్రెడీ మంచి అనుభవం ఉంది కాబట్టి ఇక్కడ వాళ్ళకు వాళ్ళ హెల్ప్ చాలా మాకు హెల్ప్ చేస్తుంది బాగా, వాళ్ళ ఎక్స్పీరియన్స్. సో సైట్ ప్లాన్ కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇక్కడ లోకల్ ఆర్కిటెక్ట్స్ అని పనిచేయడము, అప్రూవల్కి వెళ్ళడము. సో తర్వాత మళ్ళీ యాక్టివిటీస్ ప్లాన్ చేయడం, ల్యాండ్లో యాక్టివిటీస్ ప్లాన్ చేసుకోవడము అదొకటి. ప్లస్ ఫండ్ రైజింగ్ ఇవన్నమాట. కొంచెం నిన్ననే మీరు అన్నట్టు నిన్న గ్రూప్లో చాలా మంచి క్రియేటివ్ ఐడియాస్ ఇచ్చారు చాలామంది ఫండ్ రైజింగ్కి, అవన్నీ చేయబోతున్నాం సార్ ఇప్పుడు. సో ఇంకొకటి ఏంటంటే మర్చిపోయాను మధ్యలో, ల్యాండ్ అక్విజిషన్ కాగానే మనకు భూమి పూజ ఒకటి చేసాం సార్ ఇక్కడ. అంటే జస్ట్ పాజిటివ్ ఎనర్జీస్ క్రియేట్ చేయడానికి ఒక meditation on the land meditation, తర్వాత భూమి పూజ లాగా చేసాము. మన పారి మేడం వచ్చారు ఇప్పుడు. పారి మేడము చాలా వచ్చేసి చాలా ఎంకరేజ్ చేశారు. She like she very supportive of this project. చాలా మంచి, అప్పటి నుంచి కూడా ఎప్పుడు ఎంకరేజ్ చేస్తున్నారు మేడం, చాలా మంచిగా. మొన్న స్వర్ణలత మేడం కూడా వచ్చారు, చాలా బాగుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. పిఎంసి తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
Great sir. ఇప్పుడు భవిష్యత్తులో జరగబోయేటువంటి పనులు సార్.
సో ఇప్పుడు ఈవెన్ ఇమ్మీడియట్గా మనము యాక్టివిటీస్ స్టార్ట్ చేస్తున్నాం సార్. మనం ల్యాండ్లో కొంచెము positive vibes plus people need to associated with the land కదా. సో మనం ఇమ్మీడియట్గా వనభోజనాలని, లేక ఇప్పుడు Patriji birthday, sir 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 birthday వస్తుంది నవంబర్ లెవెన్త్. అక్కడ ల్యాండ్లో మన పిరమిడ్ ల్యాండ్లో ఒక ఈవెంట్ చేద్దామని అదొక ఐడియా. నిన్న నిన్న వచ్చింది ఐడియా. సో చాలా మంచి ఐడియా, ఇంకా టైం ఉంది కాబట్టి అది ప్లాన్ చేస్తున్నాము. ఇక్కడ ఫండ్ రైజింగ్ ఈవెంట్స్ చేస్తున్నాం అన్నమాట. కొన్ని ఇప్పుడు మ్యూజిక్ ఫెస్టివల్ అని, లేక గర్భా ఈవెంట్స్ అని, ఇటువంటివన్నీ చేస్తున్నాం ప్రస్తుతానికి. ఇది activities plus fund raising events అనమాట. సో చేస్తుంటూ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే we have a plan to reach out to every P S S M master in the entire U S and western world and India for contributing. మీరు ఎంత అయితే అంత, if you don't if you cannot contribute monetarily, you can contribute towards by meditating. You can contribute towards like you know by energy, like you can contribute your energies. So we have a plan to reach out to everybody in the world. So that is the next plan, sir.
So ఇప్పుడు alpha pyramid and omega pyramid రెండు పిరమిడ్స్ రాబోతున్నాయి. సో దీని గురించి మీ మాటల్లో.
That's a very good question sir, very thoughtful. ఇప్పుడు మనకు సైట్ ప్లాన్లో మనకి ఏమేమి వస్తున్నాయంటే, మన ఒక బిగ్ మీరు అన్నట్టు one one eighty by one eighty ఒక మెగా పిరమిడ్ ఒకటి ప్లాన్ చేస్తున్నాం సార్. తర్వాత ఒక చిన్న పిరమిడ్ అనమాట, forty five by forty five pyramid అది. ఇంకా ఇంకా మిగతా ఈవెంట్స్, మిగతా ఫెసిలిటీస్ ఏంటంటే అకామిడేషను, కిచెన్ ఒకటి అన్నదానం కొరకు, ఇంకా ఒక బ్యాంక్వెట్ హాల్, ఫెసిలిటీ హాల్ ఒకటి క్రియేట్ చేయడం, అలా ఇవన్నీ ప్లాన్ చేస్తున్నాం. ఇందులో ఈ అన్నిట్లలో ఫెసిలిటీస్లో ఫస్ట్ ఏంటంటే మనం ఒకటి చిన్న ప్రా చిన్న పిరమిడ్, అంటే ఆల్ఫా పిరమిడ్ అంటున్నాం మనము. Forty five by forty five alpha size ఒక ఆల్ఫా పిరమిడ్ ఒకటి ఇమ్మీడియట్గా కౌంటీ దగ్గరికి ప్లాన్కి వెళ్తున్నాం అనమాట. తర్వాత దానికి construction, as soon as approval is done, construction చేయడం అది.
ఇప్పుడు మీ ఇంట్లో meditation చేస్తున్నారు మేడం కానీ, మీరు కానీ, పిల్లలు కానీ. సో ఒక కుటుంబం అంతా కూడా అందరు మెడిటేటర్స్ అయితే సో ఎలా ఉంటుంది అన్నది మీరే ప్రత్యక్ష ఉదాహరణ మీ ఫ్యామిలీ. సో దాని గురించి మీ మాటల్లో, ఒక కుటుంబం అంతా కలిపి ఎందుకు ధ్యానం చేయాలి, దానికి పిరమిడ్ అన్నది, ఆ పిరమిడ్ ఎనర్జీ ఏ విధంగా ఉపయోగపడుతుంది?
సార్ యాక్చువల్గా I really feel blessed sir. ఇప్పుడు మనకు అంటే నేను చేయడము ఒకటి, అంటే మా వైఫ్ ఫస్ట్ స్టార్ట్ చేసింది, తర్వాత నేను వచ్చాను meditation. కానీ I feel more blessed because my my daughters are also doing it. So we feel we we both feel very blessed because అంటే వాళ్ళకి ఏజ్లో, టీనేజ్లో అంటే మిగతా డిస్ట్రాక్షన్స్ కాకుండా they have chosen to do meditation. So that is as a family we feel really blessed. So అది ఇంకా ఏంటంటే అప్పుడప్పుడు మామూలుగా నేను మా మిస్సెస్ ఇద్దరం కలిసి చేస్తుంటాము. తర్వాత పిల్లలు కూడా మా ఇంట్లో పెద్ద అమ్మాయి ఇంట్లో ఉంటుంది, ఇప్పుడు ఇంట్లో ఉంటుంది, అంటే ఇంట్లో నుంచి కాలేజీకి వెళ్తుంది అనమాట. Sometimes she will join, so she will just say no, I will come and join you guys now. So చాలా బాగుంది. మా చిన్న అమ్మాయి కాలేజీలో ఉంది, ఇంటి ఇంట్లో ఉండదు అనమాట, వేరే ఊర్లో ఉంటుంది, ఇండియానాలో కాలేజ్ చేస్తుంది. ఇంటికి వచ్చినప్పుడు అందరం కలిసి చేస్తాం. చాలా బాగుంది యాక్చువల్గా. అది అదొక whenever she comes here all four of us will sit together. ఇంట్లో ఒక పిరమిడ్ ఉంది పెద్దది, అది దాంట్లో కూర్చొని చేయడము చాలా బాగుంటుంది.
అబౌట్ వెజిటేరియనిజం, ఒక ఫ్యామిలీ అంతా కలిసి వెజిటేరియన్స్గా ఉంటే దాని బ్యూటీ.
మాది చిన్నప్పటి నుండి అంటే నాన్ వెజ్ తినే వాళ్ళ తినే ఫ్యామిలీ అండి సార్ మాది. సో అంటే వెజిటేరియన్కి కన్వర్ట్ అవ్వడము అనేది ఇప్పటికి కూడా మా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీలో అందరు షాక్ అయ్యే ఈవెంట్ అది. సో అది ఇంకా అడుగుతుంటారు అనమాట, అన్నయ్య నువ్వు కన్ కన్వర్ట్ అవ్వడం ఏంటి అసలు, అంటే what is going on అంటే వాళ్ళకి they cannot comprehend first of all. So అంటే ఆ టైప్ ఫ్యామిలీ అంటే చెప్పడానికి, అంటే వాళ్ళ గురించి బ్యాడ్ మాట్లాడడానికి కాదు అక్కడ, అది చెప్పడానికి మాకు అటువంటి ఫ్యామిలీ అనమాట. అయితే సో స్లోలీ అంటే మా వైఫ్ చిన్న అమ్మాయి ఇద్దరు కన్వర్ట్ కావడము, ఇంకా వాళ్ళు ఎంకరేజ్ చేయడము. I was the last one to convert to vegetarian. So ఇంకా ఇప్పుడు లాస్ట్ టూ త్రీ ఇయర్స్ కంప్లీట్గా వెజిటేరియన్ అండి.
మా ఇంట్లో అంటే most of them they turn into అంటే వేగనిజం. అంటే అంటే హండ్రెడ్ పర్సెంట్ కాకుండా lot of times they avoid all meal, అంటే యానిమల్ ప్రొడక్ట్స్ అన్నీ అవాయిడ్ చేస్తారు. నేను మాత్రం వెజిటేరియన్ కంప్లీట్.
వెజిటేరియన్ కాకమునుపు అయిన తర్వాత మీ లోపల మీరు అబ్జర్వ్ చేసిన చేంజెస్ ఏంటి?
వెజిటేరియన్ తర్వాత నాకు అంటే ఇప్పుడు ఒకటి సార్, అంటే ఇప్పుడు బాడీ అంటే ఈ లైట్గా ఫీల్ కావడము, అంటే ఈజీ ఈజీ డైజెషన్, తిన్న తర్వాత ఇట్లా కొంచెం అంటే డల్గా ఉండడం అవన్నీ తగ్గినాయి.
ఓకే
అంటే ఇంతకుముందు అంటే as as soon as you eat the meal కొంచెం ఒక two three hours four hours వరకు డల్గా ఉండేదన్నమాట.
ఓకే
అంటే I can feel it. Now అది తగ్గింది. సో అది చాలా. ఇంకోటి ఏంటంటే ఓవరాల్గా కూడా కొంచెం మంచి అంటే హెల్త్ అదంతా కూడా మంచి, I can feel the difference.
So Patri sir గురించి మీ మాటల్లో.
సో ఇంతకుముందు చెప్పినట్టు సార్ని కలవడము నాది వెరీ బ్రీఫ్ మూమెంట్ సార్ నాది, కానీ నా అదృష్టం అది యాక్చువల్గా. అంటే నాకు I fee really feel blessed. నేను అప్పటికి ఇంకా meditation లో కూడా చేయడం కూడా లేదు అప్పుడు, కానీ కలవడం అనేది చాలా ఇంపార్టెంట్, అంటే చాలా బ్లెస్డ్ అది. తర్వాత తర్వాత మరి ఇక సార్ ఇంపాక్ట్ మరి తెలియదు, ఏమైందో తెలియదు, కానీ I move came into meditation. So ఇంకా ఇప్పటికి కూడా ఇంట్లో స్పీచెస్ వినడము, meditation అంటే చేస్తున్నప్పుడు కూడా సార్ మ్యూజిక్ పెట్టుకోవడము, సార్ సింగింగ్ అంతా వినడము, చాలా అంటే పీస్ఫుల్గా కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. అది చాలా బ్లెస్డ్ సార్.
పిఎంసి గురించి మీ మాటల్లో.
సార్ పిఎంసి is నాకు అసలు అంటే ఈ కోవిడ్ తర్వాత నాకు అంతకుముందు అంటే పిఎంసి అనేది ఒకటి ఉందని కూడా తెలియదు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు చెప్పారు ఈ మధ్యన స్టార్ట్ అవుతుంది, తర్వాత it's also becoming a satellite channel అని చెప్పారు. అప్పుడు ఎప్పుడు మా ఇంట్లో వీడియోస్ ఎప్పుడు ప్లే అవుతుంటాయి అనమాట, పిఎంసి వీడియోస్. అది అంటే అమేజింగ్ సర్వీస్ సార్ అసలు మీరు చేసే పని. అంటే హిందీ కానీ తెలుగు, అసలు మేము ఎక్కువ తెలుగు వింటుంటాం కానీ హిందీలో ఉన్నాయి, ఇంగ్లీష్లో ఉన్నాయి, అసలు అమేజింగ్. అంటే ఆ కంటెంట్ క్రియేషను అదంతా మీరు చేసే పని అసలు ఇన్వాల్యుయబుల్ సర్వీస్ సార్ మీరు చేసే పని చాలా బాగుంది. అంటే కంటెంట్ అక్కడ ఉండడం వేరు, అంతా ఒక దగ్గర తీసుకొచ్చి ఒక స్ట్రక్చర్డ్గా పెట్టడము, that is అంటే తరతరాలకి ఇంకా ఫ్యూచర్ జనరేషన్స్ అన్నిటికీ మనకు మీరు అందించే సర్వీస్ అది చాలా బాగుంది సార్.
సో ఫైనల్గా పిఎంసి ప్రేక్షకులకు మీ సందేశం.
మీరు ఎంకరేజ్ చేయండి చాలా, పిఎంసి ఎంకరేజ్ చేయండి, పిఎస్ఎస్ఎంని ఎంకరేజ్ చేయండి, పిఎస్ఎస్ఎంని స్ప్రెడ్ చేయండి, మన meditation ని స్ప్రెడ్ చేయండి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సార్ లాంటి వాళ్ళు డెడికేటెడ్గా పనిచేస్తున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళ లైఫ్ అంకితం చేసి మన PSSM organisation, P PMC organisations అన్నిటికీ మనం సర్వీస్ చేస్తారనమాట. సో సార్ లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి and listen to their you know speeches and you know be encouraged. That's what I would say. We get lot of masters from India and ఇక్కడ డాలస్కి అందరూ they come with lot of experience. వాళ్ళు ఎంత చిన్న వాళ్ళైనా ఎంత పెద్దోళ్ళైనా they are all great masters. You know in in meditation they are you know really like you know they have been doing and they have achieved a lot through meditation. So చాలా మంచి you know వింటుండండి, ఇంకా ఎంకరేజ్ చేయండి. ఇంకా సార్ ఇప్పుడు మనకు ఒమేగా meditation, ఒమేగా పిరమిడ్కి హెల్ప్ చేయడానికి మొత్తం ఓనర్షిప్ తీసుకున్నారు మన ఆల్ఫా పిరమిడ్కి. అది అమేజింగ్ అసలు. ఇండియా నుంచి వచ్చేసి అంత హెల్ప్ చేయడము, అంటే ఇక్కడికి ఆ సార్కున్న నెట్వర్క్ని ట్యాప్ చేసి మొత్తము మనకు హెల్ప్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా గర్వించదగ్గ విషయం అది.
So one more final, as a Omega పిరమిడ్కి సెక్రటరీగా, so all over the world అందరికీ మీ యొక్క ఇన్విటేషన్.
అందరికీ మా విన్నపం ఏంటంటే మా ఒమేగా ఛానల్ని చూడండి, Omega social media news follow కండి. ఇంకోటి ఏంటంటే మనకు ఫస్ట్ పిరమిడ్ ఆల్ఫా పిరమిడ్ వస్తుంది నెక్స్ట్ ఇయర్ జూలై లోప జూలై లోపు మనకు ఇనాగ్రేట్ ఇనాగ్రేట్ చేస్తామని అని ప్లాన్ అనమాట. సో మీరు ఎప్పుడు యూఎస్కి వచ్చినా కూడా ప్లీజ్ let us no, మనం డాలస్కి వచ్చే ప్రయత్నం చేయండి. చేసి మనకు we need your energies, we need your you know in person energies or meditation energies. మా ఒమేగా ప్రాజెక్ట్ని మీ meditation లో రోజు తలుచుకోండి, మా కోరిక అది.
Thank you sir, thank you very much. So ఈరోజు మన శ్రీనివాస్ బొమ్మినేని మాస్టర్ యొక్క అనుభవాలు మనం విన్నాం కదండి. ఎంటైర్ ఫ్యామిలీ, సుష్మా మేడం కానీ వాళ్ళ చిల్డ్రన్ కానీ అందరూ ధ్యాన కుటుంబం, శాకాహార కుటుంబం, పిరమిడ్ కుటుంబం. పిరమిడ్స్ని ఎంత అద్భుతంగా వాళ్ళు యూస్ చేస్తున్నారు. వాళ్ళ బెడ్ కింద ఎన్ని పిరమిడ్లు ఉన్నాయో అసలు. వారి ఇంటికి వెళ్ళినప్పుడు చూడడం జరిగింది, అమేజింగ్. అదంతా ఒక ఏదో టెంపుల్ లాగా ఉందన్నమాట, ఎనర్జీ టెంపుల్లో ఉన్నట్లుంది ఆ ఎనర్జీ. సో సారు ఎంత వర్క్ చేస్తారో సుష్మా మేడం అంతకు వంద రెట్లు వర్క్ చేస్తుంటారు. ఆవిడ తపన, తాపత్రయం వర్ణనాతీతం, మాటల్లో చెప్పలేం మనం. సో వారి చిల్డ్రన్ కూడా ఎంతో స్పిరిచువల్ సర్వీస్ చేస్తున్నారు. సో ఒమేగా పిరమిడ్కి ఒక కీలకమైనటువంటి బాధ్యతను నిర్వర్తిస్తున్నారు Srini sir. So Srinivas sir యొక్క అనుభవాలను మనం విన్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మరొక మాస్టర్ యొక్క అనుభవాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి P M C pyramid meditation channel. Thank you, thank you very much.